చిత్తూరు పులిచెర్ల మండలం గంటావారిపల్లి, పూరేడివారిపల్లి గ్రామాల్లో పంట పొలాలపై శుక్రవారం ఏనుగులు హల్చల్ చేశాయి. గ్రామాల్లో రైతులు సాగు చేసిన వరి పొలాన్ని ధ్వంసం చేశాయి. అలాగే కొబ్బరి చెట్లను పెరికివేశాయి. ఈ ప్రాంతాల్లో ఏనుగుల బెడదతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నో కష్టాలతో పంటల సాగు చేస్తున్న రైతులు ఏనుగుల తాటికి పంటలు ధ్వంసం కావడంతో తీవ్ర నిరాశ చెందుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఏనుగుల బెడద నుంచి పంట పొలాలను రక్షించే విధంగా తక్షణ చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.